హాయ్ అండి, welcome to Amma videos. Kusuma Kumari J @Kusuma997. ఈరోజు అనుకోకుండా చూడండి గణపతి ఎలా తయారొచ్చాడు.
ఓయ్ భలేగా ఉంది ఇట్లా చూస్తే వినాయకుడిలాగా. గమనించలా నేను, ఊరికే అట్లా పెట్టేశాను. ఓ ఏదో చెయ్యిలాగా ఉంది. అదిగో అసలు ఏంటో భలే ఉంది, భలే ఉంది. అదిగో కింద వినాయకుని కాలు ఉన్నట్టుగా తోక, ఆకుల తోక బాగుంది. చెవులు ఇలాగా అటు ఇటు కొంచెం వెడల్పుగా కూడా వచ్చినాయి. మధ్యలో ముఖం, కళ్ళు, తొండం అన్నట్టుగా కొంచెం ఉంది. భలే ఉందిగా, అనుకోకుండా పెట్టిన భలే ఉంది వినాయకుడిగా. పెరట్లోని పత్ర పుష్ప కాయలు ఫలాలు కొన్ని పండినాయి, వాటితో వినాయకుడు పత్ర పుష్ప ఫల కాకర వినాయకుడు అన్నమాట. ఆ పండిని పక్కకు తీసేసాను, ఇందాక అనుకోకుండా పెట్టాను. అది భలేగా ఉంది. ఇది కొంచెం అడ్జస్ట్ చేశా. ఇప్పుడు భలే ఉన్నాడు కదా పత్ర గణపతి, పత్ర పుష్ప ఫల గణపతి. జై గణేష, జై జై గణేష, శరణ శరణ గణేష. ప్రకృతిలో మన దేవుడు ప్రకృతి ప్రసాదించిన వాటితోనే మనం ఆయన్నే భగవంతునిగా ప్రార్థించుకుంటూ ఆహారాన్ని కనుక తీసుకుంటే మనకన్నీ మంచి ఆలోచనలు, మన శరీరానికి కూడా మంచిది. అది ఆ నమ్మకంతోనే. సరే, కాకరకాయ చేదంటారా? చేదైనా పర్వాలేదు, మనం తింటాం కదా. ఆ చేదు తింటేనే దాని నుండే మనకి అన్నీ చెడంతా పోతుంది. కాకరకాయ చాలా మంచిది కదా. రక్తంలోని సూక్ష్మజీవులు, బ్యాడ్ సూక్ష్మజీవులన్నీ తొలగిపోతాయి, మనకి మంచి ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. అందుకే చిరు చేదుగా ఉంటుంది. మనం చక్కగా కమ్మడిగా రుచిగా ఉండేటట్టు మనం చేసుకుని తింటూ ఉంటాం కదా, పడేయట్లేదుగా మనం కాకరకాయలు. అంతే. సరే, ఇది భగవంతుని ప్రసాదం ఈ రోజుకి. ఈరోజు ఈ కాకరకాయ వేయించుకుందాం. మరి నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి, మళ్ళీ మళ్ళీ టచ్ చేయమోకండి ఎవరు. నాకు సపోర్ట్ ఇస్తూ ఉండండి. నేను మరిన్ని మంచి మంచి వీడియోలను పెడుతుంటాను. అమ్మ videos Kusuma Kumari J @Kusuma997. Keep watching my channel. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో. బాయ్.